చిన్న వ్యాపారుల కోసం డిజిటల్ కామర్స్ని అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా ప్రారంభించిన open network for digital commerce విస్తరిస్తుంది. ఈ ప్లాట్ఫామ్లో ఇప్పటి వరకు ఏడు లక్షలకు పైగా విక్రేతలు, సర్వీస్ ప్రొవైడర్లు నమోదైనట్లు కేంద్రం వెల్లడించింది.
రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభుత్వం చొరవతో ఓఎన్డీసీ ప్రారంభమైంది. చిన్న రిటైలర్లు తమ వ్యాపారాన్ని ఆన్లైన్లో విస్తరించుకోవటానికి ఓఎన్డీసీ దోహదపడుతుంది. ఈ కామర్స్ రంగంలో పెద్ద సంస్థల ఆధిపత్యాన్ని ఈ ప్లాట్ఫామ్ తగ్గిస్తుంది. అన్ని రకాల ఈ కామర్స్ కోసం ఓపెన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు దీని లక్ష్యం కాగా, లాభాపేక్ష లేకుండా ఇది సేవలను అందిస్తోంది. విక్రేతలు, లాజిస్టిక్స్ ప్రొవైడర్లు లేదా పేమెంట్ గేట్వే ఆపరేటర్లు స్వచ్ఛందంగా అనుసరించాల్సిన ప్రమాణాలను ఇందులో పొందుపరచడం జరిగింది. ఓఎన్డీసీ చిన్న వ్యాపారాలను బలోపేతం చేయటంలో, అలాగే ఈ కామర్స్ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావటానికి ఓఎన్డీసీ కీలక పాత్ర పోషిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొన్నారు. గత మూడు సంవత్సరాల్లో ఓఎన్డీసీ చిన్న వ్యాపారులకు విస్తృత స్థాయి వేదికను కల్పించినట్లు వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఓఎన్డీసీ ఇప్పటి వరకు రెండు వందల నెట్వర్క్ భాగస్వామ్యులతో నూట యాభై మిలియన్ల లావాదేవీలు పూర్తి చేసింది. ఓఎన్డీసీ అనేది ఈ కామర్స్కు యూపీఐ లాంటిది. ఆన్లైన్ పేమెంట్స్లో యూపీఐ ఒక సంచలనం. అలాగే ఈ కామర్స్లోనూ ఓఎన్డీసీ విప్లవం తీసుకురానుంది. ఇది easy access trading app system అన్నమాట. చిన్న వ్యాపారాలను ప్రోత్సహించటం, అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్లకు ఇది చెక్ పెట్టనుంది. ఈ కామర్స్ సాధారణంగా రెండు పద్ధతుల్లో పనిచేస్తుంది. ఒకటి ఇన్వెంటరీ మోడల్, రెండోది market place model. Inventory model అంటే ఉత్పత్తిదారుల నుంచి నేరుగా వస్తువులను కొని కస్టమర్లకు అమ్ముతారు. మార్కెట్ ప్లేస్ మోడల్ అంటే ఇండిపెండెంట్ బయ్యర్లు, సెల్లర్లు ఉంటారు. వీటిని వెబ్సైట్, మొబైల్ యాప్ ద్వారా కనెక్ట్ చేస్తారు. ప్రభుత్వం ప్రారంభించిన open network for digital commerce చిన్న వ్యాపారాలకు సాధికారత కల్పించి ఈ కామర్స్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిందని ప్రధాని నరేంద్ర మోడీ గురువారం తెలిపారు. ఓఎన్డీసీ కొనుగోలుదారు యాప్లు మరియు విక్రేత యాప్లతో సహా రెండు వందల కంటే ఎక్కువ యాప్ల నెట్వర్క్ రెండు వేల ఇరవై ఒకటిలో భారతదేశంలో ఈ కామర్స్ను ప్రజాస్వామ్యీకరించడాన్ని లక్ష్యంగా పెట్టుకుని ప్రారంభించబడిందని, ఓఎన్డీసీ దేశంలో అభివృద్ధి మరియు శ్రేయస్సును అందిస్తుందని ప్రధానమంత్రి చెప్పారు.